Hi అండి, welcome to Chamala sisters official. ఇప్పుడు మేము chegodilu చేస్తున్నాం అనమాట. అంటే పిల్లలకి రోజు స్కూల్కి స్నాక్స్ పెట్టడానికి, అందుకని ఒక మూడు గ్లాసుల బియ్యం పిండి, అంటే ఒక చిన్న టీ గ్లాస్, అంటే మీడియం గ్లాస్ అనమాట. మూడు గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాసు శనగపిండి తీసుకొని చేస్తున్నాము. మొత్తం బియ్యం పిండితో చేస్తే గట్టి గట్టిగా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం శనగపిండి కూడా యాడ్ చేసేసి చేస్తున్నాము, ఈజీగా ఇంట్లో చేసుకోవడానికి. మిగతా పిల్లలు కూడా డైలీ స్కూల్ నుంచి రాగానే తింటారు కదా, ఏదో ఒకటి స్నాక్స్ కావాలి, అట్లనే స్కూల్కి పెట్టడానికి కూడా కావాలి కదా. ఓకే, ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నాం. మూడు గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాసు శనగపిండి తీసుకొని దాంట్లో కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వామ, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల తక్కువ వేసారు,
తక్కువ అంటే పిల్లలు కదా, పిల్లలకు మళ్ళీ ఎక్కువ. ఒక స్పూన్ ఉప్పు, టేస్ట్ సరిపోయింది, ఎవరి టేస్ట్
ఒక స్పూన్ ఉప్పు, మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంచిగా మిక్స్ చేసేద్ది. మంచిగా కలుపుకోవాలి, అన్నీ కలిసిపోయే వరకు బాగా కలిపి దీంట్లో కొంచెం వేడి నీళ్ళు పోసుకోవాలన్నమాట. చల్ల నీళ్ళు పోసుకుంటే బాగుండదు, మంచిగా జిగి రాదు, అట్లా టేస్ట్ ఉండే అనమాట. అందుకని కొంచెం వేడి నీళ్ళు పోసుకోవాలి దీంట్లో. వేడి నీళ్ళ కంటే ముందు ఒక గంటే వేడి నూనె పోసుకోవాలి, ఎందుకంటే ఇట్లా చేస్తే సాఫ్ట్గా మంచిగా ఉంటాయి అన్నమాట.
వేడి
ఓకే, ఇది కొంచెం అటు ఇటు కలపాలి. నేను చే చేతితో కలిపితే కాలుతుంది కదా, అందుకని కొంచెం గంటతో కలిపేసేయాలి అటు ఇటు. ఇప్పుడు అది ఉండలు ఉండలు లేకుండా మొత్తం కొంచెం కలిపేసేయాలి.
చూడండి ఎంత చక్కగా అయిపోయిందో పిండి ఎంత. ఇప్పుడు దీంట్లో వేడి నీళ్ళు పోసి కలపాలి.
ఇట్లా రావాలి పిండి, నూనె కలిసినాక ఇట్లా ముద్ద రావాలి.
వినండి, నూనె పోసినప్పుడు ముద్ద వేస్తే అలా రావాలంట. అలా చేస్తే chegodilu సాఫ్ట్గా మంచిగా వస్తాయి. ఇప్పుడు వేడి నీళ్ళు పోసి కలిపేద్దాము.
కొన్ని కొన్ని పోసుకోవాలి, సరిపోయి.
కొన్ని కొన్ని పోసుకుంటూ మనకు సరిపడేంత పోసుకోవాలన్నమాట. ఎందుకంటే వాటర్ ఎక్కువైపోతే పిండి లూజ్ అయిపోతుంది. మళ్ళీ పిండి లూజ్ అయిపోతే మళ్ళీ ఎక్స్ట్రా పిండి కావాలి ఇంకా. అందుకే మనకి ఎంత సరిపోతాయో అంతనే పోసుకుంటూ కలుపుకోవాలి పిండి.
ఇది ఇట్లా కొద్దిసేపు నానాలి. ఇది కొద్దిసేపు మగిలినాక కొద్దిసేపు ఇట్లా పెట్టేసి మూత పెట్టుకొని మనకి ఎంత లూజ్ కావాలో అంత మళ్ళీ తర్వాత వాటర్ పోసుకుంటా పిసుక్కోవాలి. ఇదిగో ఇలా ఉంది చూడండి. దీన్ని.
ఓకే, దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టేసి తర్వాత మళ్ళీ కలుపుకుందాం. ఓకే, చూడండి పిండి మంచిగా నానిపోయింది. ఇప్పుడు దీంట్లో కొన్ని మనకు కావాల్సిన వాటర్ పోసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట ఇట్లా. ఎందుకంటే మళ్ళీ అన్నీ ఒకేసారి పోసేస్తే మెత్తగా అయిపోతుంది, పిండి లూజ్గా అయిపోతుందని ఇట్లా కొన్ని కొన్ని పోసుకుంటూ కలపాలి. చూడండి, ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇట్లా చేయాలన్నమాట. ఇట్లా చేసిన తర్వాత కొంచెం ఇట్లా చుట్టేసేయాలి దాన్ని. ఒక్కొక్క దాన్ని చుట్టుకుంటూ ప్లేట్లో పక్కన పెట్టేసి ఉంచేయాలి. అంటే కొన్ని సగం అయిపోయిన తర్వాత వేయించుకోవచ్చు, లేదంటే అన్నీ ఒకేసారి అయిపోయిన తర్వాత కూడా వేయించుకోవచ్చు. ఇలా చేతితో అనుకోవాలన్నమాట. పీట ఉంటే పీట మీద కూడా అనుకోవచ్చు. దీంట్లో అంటే కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా అని చెప్పేసి పెద్ద ప్లేట్ తీసుకున్నాము.
ఓకే, మళ్ళీ అన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇదిగో చూడండి, chegodilu అవుతున్నాయి. కొన్ని చేసాము, ఒక ప్లేట్లో అయ్యింది. ఇంకా చేయాలి, ఇంక ఇంత పిండి ఉంది. ఓకే, అన్ని మొత్తం చేసిన తర్వాత నూనెలో వేసి వేయించాలి. ఇప్పుడు నూనె కాగిపోయిందండి, ఈ రింగులు వేసేస్తున్నాము. నూనె కాగిపోయింది. నూనె బాగా వేడిగా ఉందన్నమాట, అన్ని మంచిగా పొంగుతున్నాయి. కొంచెం స్టవ్ చిన్నగా పెట్టుకొని వేయించుకుందాము. ఎందుకంటే పెద్దగా పెడితే బయట మాడిపోతుంది, లోపలేమో ఉడకకుండా అట్లనే ఉంటుంది కదా, అందుకని.
కాలనీ
చూడండి, రింగులు కాలిపోయినాయి, అదే మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకొన్ని వేయించుకుందాం. ఇవి స్కూల్కి పిల్లలకి పెట్టడానికి మంచిగా యూజ్ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి మేము కూడా చేసుకున్నాము. బయట ఫుడ్ ఏది పెట్టాలన్నా, చిప్స్ అవి పెట్టాలంటే అన్నీ అసలు ఫుడ్ మంచిగా రావట్లేదు కదా, అందుకని చెప్పేసి వాళ్ళకి ఫ్రూట్స్ బిస్కెట్ పెడితే కూడా డైలీ అవే అవే అని అంటున్నారు. అందుకని చెప్పేసి కొన్ని డేస్ అని ఇట్లా తింటారు కదా అని చెప్పేసి ఇప్పుడు మేము చేస్తున్నాము. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారన్నమాట స్కూల్కి పెడితే. డైలీ బిస్కెట్ పెడితే డైలీ బిస్కెట్ అంటారు, ఫ్రూట్స్ పెడితే డైలీ ఫ్రూట్స్ అని అంటారు.
ఏం కాదు.
అందుకని ఏ పెట్టాలో అర్థం కాలేదు. సరే ఇవి పెట్టిన తర్వాత మురుకులు ఇలాంటివి ఉంటాయి కదా అని చెప్పేసి ఇవి చేస్తున్నాం.
ఇదివరకు చిప్స్ అడిగేది కానీ కప్ప చిప్స్లలో కప్పలు వచ్చిన కానించి.
చిప్స్ అడుగుతారు, కాకపోతే చిప్స్లలో ఇప్పుడు కూడా కప్పలు బొద్దింకలు అవి కూడా వస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి అవి కూడా పెట్టకుండా బయట ఫుడ్ అసలు పెట్టకుండా ఇవి ఇట్లా చేసేస్తున్నాం. ఇవి కొన్ని చేయితో చేసినాము ప్లెయిన్గా, ఇవి వచ్చేసి మురుకుల పావుతో చేసినాం అన్నమాట. ఇది దీంతో, ఎందుకంటే అన్నీ ఒకే రకంగా ఉంటే వాళ్ళకి బోర్ కొడుతుందని చెప్పేసి దీంతో చేసినాము. ఇదే మనం మురుకులు చేసుకుంటాం అదే స్టార్ బిల్లా, దాంతో చేసామన్నమాట.
ప్లస్ అన్నీ ఒకే రకంగా ఉండకుండా కొంచెం డిజైన్గా కనిపిస్తే ఇంట్రెస్టింగ్గా తింటారని చెప్పి ఇట్లా చేసాను కొన్ని. ఇదిగో చూడండి chegodilu అయిపోయినాయి. ఇదేమో మురుకులు పోత చేసింది, ఇది చేయితో చేసింది. ఎందుకంటే ఇది కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, ఎందుకంటే మేము కారం ఎక్కువ వేసుకోలేదన్నమాట. ఎందుకంటే కారం ఉంటే కూడా పిల్లలు తినరు, అందుకని చెప్పేసి ఇట్లా చేసినాము. ఓకే, ఎట్లున్నాయో చూద్దామా, తినండి. చూడండి మంచిగా విరిగిపోయింది చేతితో,
బాగున్నాయి.
అంటే మరీ గట్టిగా లేకుండా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. చూడండి ఇలా అనగానే విరిగిపోవాలి, కొన్నేమో విరిగిపోకుండా అలానే ఉంటాయి అన్నమాట.
నోట్లో వేసుకుంటే కరకర అంటాయి ఇట్లా, అందుకని కరకర కరకర అంటాయి నోట్లో వేసుకుంటే.
ఇవి మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగున్నాయి. పిల్లలు అన్నీ ఆ చిప్సులు బిస్కెట్లు అవి ఇవి పెట్టేవాళ్ళు ఇట్లాంటివి పెట్టి ఇంట్లోనే వెరైటీ వెరైటీ చేసుకుంటే బాక్సులో పెడితే తింటారు. ఈ రోజులలో ఆ చిప్సులు ఏమో మంచిగా వస్తలేవు, ఆ బిస్కెట్లు కూడా మంచిగా వస్తలేవు, ఏ వస్తలేవు. మా పాపలు ఏమో రోజు బిస్కెట్లు పెడితే రోజు బిస్కెట్లేనా, రోజు పండ్లేనా.
ఓకే అండి, chegodilu అయితే అయిపోయినాయి. ఎట్లున్నాయి అయితే చూసి చెప్పినాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. కావాలనుకుంటే మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.